రేపే మనకు tholi ekadasi. ekadashi తిథి రోజున పదకొండు రావి ఆకులతో ఈ పరిహారం చెయ్యండి. ఇలా చేస్తే బిచ్చగాడైనా సరేనండి కోటీశ్వరుడు అవుతాడనమాట. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. రేపేంటంటే గనక ఎంతో పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. ఆషాఢ మాసంలో వచ్చే అంటే ekadashiని మనం tholi ekadasi అని అంటాము. అలానే కాకుండా మనకు రేపేంటంటే గనక ఆదివారముతో కూడి tholi ekadasi పండగ వచ్చింది. అత్యంత శక్తివంతమైన పండుగల్లో tholi ekadasi ఒకటి. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీకన్నీ కూడా ఏంటంటే కనుక కష్టాలు ఉన్నట్టయితే అవి కూడా తొలగిపోతాయి. మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి అని చెప్పొచ్చు. శక్తివంతమైన tholi ekadasi తిథి రోజున రావి ఆకులతో ఏం చేయాలి, పూజ ఎలా చేసుకోవాలి అనేది మొత్తం ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుకనండి జూలై ఆరవ తేదీ అంటే ఆదివారం నాడు ఏంటంటే tholi ekadasi పండగ వచ్చింది. ఈ tholi ekadasi రోజున ఏంటంటే గనక ముక్కోటి దేవతలు భూమి మీదకి వచ్చి త్రీమ అంటే విష్ణుదేవుడికి పూజ చేస్తారనమాట. ఇంతటి శక్తివంతమైన రోజున tholi ekadasi రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వాళ్లకు కుటుంబ కలహాలు ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. tholi ekadasi పండగ రోజున ఇంట్లో పూజ చేసే వాళ్ళు ఏంటంటే గనక తెల్లవారుజామున లేచేసి ఇంటిని శుభ్రం చేసేసుకుని, అలానే కాకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకొని చక్కగా ఏంటంటే కనుకనండి మీరు స్నానం అనేది చేయించండి అంటే చెయ్యండి. ఖచ్చితంగా స్నానం చే అంటే ప్రతి ఒక్కరు కూడా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఏంటంటే అందరూ తల స్నానం చేయాలన్నమాట. అలా తలస్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఇలా ధరిస్తే ఏమవుతుందంటే కనుక జాతక దోషాలు, జాతక సమస్యలన్నీ కూడా పోతాయి, మీకు మంచి చేకూరుతుంది. ekadashi తిథి రోజున గుమ్మానికి మామిడాకులు ఖచ్చితంగా కట్టాలన్నమాట. అలా కడితేనే మనకు మంచి జరుగుతుంది. ఆకులు కట్టుకుంటే ఏంటంటే కనుక మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారనమాట. అలాగే ఇంటి గడపలకు పసుపు రాస్తే చాలా మంచిది. ఇంటి ముందు ముగ్గ అంటే ముగ్గు వేసుకుంటే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది చేకూరుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడి పటాలకు మనం పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకుంటాం కదా, కానీ tholi ekadasi తిథి రోజున మాత్రం దేవుడి పటాలకండి గంధం రాసి కుంకుమతో బొట్టు పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఇలా ఏంటంటే కనుక పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని పసుపు రంగు పుష్పాలతో నిండుగా అలంకరించుకోవాలి. అలాగే తులసిమాలను కూడా సిద్ధం చేసుకోండి. స్వామివారిని పటాని అంటే స్వామివారి పటానికి ఈ tholi ekadasi తిథి రోజున ఏంటంటే కనుకనండి పిండి దీపం అనేది పెట్టుకోండి. పిండి దీపం అనేది చాలా శక్తివంతమైన దీపంగా పరిగణిస్తారు. tholi ekadasi తిథి రోజున చేసే పిండి దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బియ్య పిండితో ప్రమిదను చేసుకుని దానిపైన ఏంటంటే కనుక ఓం గుర్తు కానీ స్వస్తి గుర్తు ఇలా మనము గోవింద నామాన్ని కానీ వేసేసుకుని, లేదంటే కనుక బొట్టు పెట్టి ఏడు ఒత్తులను వేసేసి ఆవునేతిని పోసి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఏంటంటే కనుక పిండి దీపాన్ని వెలిగించాలి. ఇలా పిండి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. కొందరు రెండు పెట్టుకుంటారు, కొందరు ఒకటి పెడతారు, కొందరు ఏడు పెట్టుకుంటారు. ఇలా ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే కనుక పిండి దీపం అనేది చేయటం జరుగుతుందన్నమాట. పిండి దీపం పెట్టడం వల్ల ఆదాయం పెరుగుతుంది. tholi ekadasi తిథి రోజున మనం పిండి దీపం పెడితే చాలా మంచిది. తులసి దళాలతో అంటే పూజ చేసుకుంటే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. తులసి ఆకులను పెట్టుకుంటే చాలా చాలా మంచిదనండి. దీపానికి తులసి ఆకులు పెట్టినా VenkateswaraSwamy పటానికి తులసిమాలను సమర్పించిన చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఏంటంటే కనుక తులసి దళాలను ఏంటంటే సమర్పించండి. అలానే ఈరోజు ఏంటంటే నైవేద్యంగా పేలాల పిండిని నివేదన చెయ్యండి. tholi ekadasi తిథి రోజున విష్ణుమూర్తికి పేలాల పిండిని నివేదన చేస్తే విష్ణుమూర్తి త్వరగా ప్రసన్నమవుతాడు. మీ కుటుంబానికి ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను అందిస్తాడని మన భక్తుల నమ్మకం. అలాగే పేలాల పిండితో పాటు బెల్లం పానకము లేదా పాలతో చేసిన పాయసాన్ని నివేదన చెయ్యొచ్చు. tholi ekadasi తిథి రోజున ఇంట్లో పాలు పొంగించి ఆ పాలల్లో నైవేద్యాన్ని అంటే ఆ పాలల్లో కొంచెం బెల్లం వేసి దానితో నైవేద్యం చేసి విష్ణుదేవుడికి సమర్పిస్తే మీ ఇంటికి మంచి జరుగుతుంది. మీ ఇంటి పరంగా ఉండే ఆర్థిక సమస్యలన్నీ కూడా మెరుగుపడతాయి. ఇంటికి ఆదాయం కూడా పెరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ధన సమస్య అనేది రానే రాదు. అలాగే మీకు ఎప్పుడు కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అండి ఇలా ఏంటంటే ఆచరించండి. ఇక ఆ తర్వాత విష్ణు సహస్రనామాలు చదివి ఈరోజు విష్ణు సహస్రనామాలు చదువు ఎవరైతే చదువుతారో వాళ్లకు విష్ణు ఆశీస్సులు ఖచ్చితంగా కలుగుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా పూజ పూర్తయిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నమః అంటే ఆ మంత్రాన్ని కూడా పఠించుకోండి. వెంకటేశ్వర స్వామిని పూజించండి. విష్ణు సహస్రనామాలను చదివినంత పుణ్యం మీకు లభిస్తుంది. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి సాంబ్రాణి పొగను వేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టి స్వామివారికి కొబ్బరి నీటిని సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా వెంటనే తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. సమస్యలతో బాధపడే వారికి సమస్యలు కూడా తీరిపోతాయి. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయను సమర్పించి మీ సమస్యలన్నీ కూడా చెప్పుకుంటే ఆ స్వామి ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి వెంటనే తొలగిస్తాడని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కష్టాలు కూడా పోయి మీకు మంచి చేకూరుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్షంతలు తీసుకుని తలపైన వేసుకుని నమస్కారం చేసుకోండి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర కూడా వెళ్ళేసి అక్కడ మనం తులసమ్మను కూడా ఏంటంటే కనుక చక్కగా పూజించాలండి. అంటే దీపారాధన చేయటం, నీళ్ళను సమర్పించటం ఇదంతా కూడా చేసుకుంటే తులసి అమ్మవారు అంటే లక్ష్మీదేవి రూపం కదా, అలా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత రావి ఆకులండి. రావి చెట్టు గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. రావి చెట్టు శ్రీ మహావిష్ణువుగా అంటే భావిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడని చెబుతూ ఉంటాయి పురాణాలు. కాబట్టి మీరు ఈ రోజున అంటే ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక అంటే పూజ చేసుకొని చేయమని కాదు, పూజ చేయకుండా కూడా ఈ పనిని చేయొచ్చు అనమాట. రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసి రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా ఈరోజు రావి చెట్టుని తాకినా, రావి చెట్టుకు అంటే నమస్కారాలు చేసుకున్నా, అలానే కాకుండా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసిన, రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఓ వృక్షమా మా బాధను తీర్చు, ఓ వృక్షమా మాకంతా కూడా మంచి చేకూర్చు అనేసి మనం ఏంటంటే నమస్కారం చేసుకుంటే ఆ వృక్షం మన యొక్క సంకల్పాన్ని గమనించుకుంటుంది, గ్రహించుకుంటుంది అనమాట. అందుకే ఇలా సంకల్పం చెప్పుకోండి. ముందుగానే మనం దేనికోసం తీసుకెళ్తున్నామో అది సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మీరు రావి ఆకులను కొయ్యండి. కింద పడ్డ ఆకుల కంటే కూడా చెట్టు మీద నుంచి కోసుకొచ్చుకున్న ఆకులకు అతీత శక్తి ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని మీరు ఇలా సంకల్పం చెప్పుకొని మన అవసరం కోసం తీసుకెళ్తున్నాం అనేసి చెప్పేసిన తర్వాత పదకొండు రావి ఆకులను చక్కగా కోసేసుకొని ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజు పిండి దీపం పెడితే కూడా ఏంటంటే కనుక రావి ఆకు మీద పెట్టుకోండి, మంచి ఫలితం ఉంటుందన్నమాట.
అలా ఒకవేళ కుదరకపోతే తమలపాకు పైన సరే పెట్టండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇలా రావి ఆకులను స్వీకరించేసి పదకొండింటిని మీరు ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఇది మనం ఏంటంటే ఉదయాన్నే తెచ్చేసుకుని కూడా చేసుకోవచ్చు. అలా ఒకవేళ కుదరకపోతే సాయంత్రమైనా సరేనండి తెచ్చేసి రావి ఆకులతో ఈ పరిహారం చేస్తే శ్రీ మహావిష్ణు మీ ఇంట్లో అడుగు పెట్టడం ఖచ్చితంగా ఖాయం. అలానే కాకుండా సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని శాస్త్రాల్లో ప్రస్తావన ఉందన్నమాట. ఇలా రావి ఆకులను తెచ్చేసుకుని పదకొండు ఆకులను తీసుకుని ఒక దారం సహాయంతో ఏంటంటే కనుక ఆ పదకొండు ఆకులను గుచ్చండి. అలా గుచ్చిన తర్వాత మీ ఇంటి గుమ్మానికి కట్టండి. గుమ్మానికి కడితే ఏమవుతుందంటే కనుక ఇంటి పరంగా ఉండే కష్టాలు నష్టాలన్నీ కూడా పోయి మంచి ఫలితాలతో పాటు ఇలా అంతా కూడా శుభం చేకూరుతుంది. ఈ ఆకులు కట్టడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. నెగిటివిటీ అంతా కూడా తొలగిపోతుంది. దైవానుగ్రహం కలుగుతుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకొస్తుంది. ఇంటి పరంగా సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మీ ఇంటి గుమ్మానికైతే ఇలా ఏంటంటే ఇలా రావి ఆకులను తీసుకొచ్చుకొని వాటిని శుభ్రం చేసేసి ఇంటికి తోరణాలలాగా కట్టేసుకోండి. పదకొండింటిని కట్టండి. అలా కడితే మీకు నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోయి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి పరిహారం పనిచేస్తుంది అనమాట. నార్మల్గా ఏంటంటే కనుక చాలామంది కూడా అండి ఈరోజు మామిడాకులు కడితే దానితో పాటు ఏంటంటే కనుక రావి ఆకులను కూడా కడుతూ ఉంటారు. అంటే కట్టడం అంటే కనుక ఒక కొమ్మని తీసుకొచ్చి అక్కడ ఇలా చెక్కుతూ ఉంటారు, అంటే మన ఇంటి సింహద్వారం దగ్గర. అలా చేయటం వల్ల మంచిది. అలానే కాకుండా ఏంటంటే కనుక దేవతలు దేవుళ్ళు ఈరోజు భూమి మీదే అంటే సంచరిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మన ఇంటి పరంగా ఉండే కొన్ని కష్టాలు కూడా పోతాయి. మంచి రోజు కాబట్టి ఈ విధంగా కట్టడం వల్ల మనము ఏంటంటే శుభాలను పొందే అవకాశం అయితే ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఖచ్చితంగా పిండి దీపము, నైవేద్యము, అలానే కాకుండా మనం ఏంటంటే కనుక ఇలా రావి ఆకులు కట్టుకోవడం చేస్తే తప్పనిసరిగా శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటండి, ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. ఇది కూడా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అనమాట. దీనివల్ల కూడా మీకు మంచి మేలు చేకూరుతుంది. కాబట్టి ఇది కూడా మీరు ఈ విధంగా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఇంట్లో ఇది చల్లండి. అంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఎవరైతే గుమ్మం దగ్గర ఇది చల్లుతారో వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని మనకు పురియా అంటే పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందనమాట. అలానే ఏంటంటే కనుక ఇది చల్లటం వల్ల మీ ఇంట్లో ఉండే కొన్ని రకాల బాధలు కూడా పోతాయి. అందుకే గాజు గ్లాసులో నీళ్ళను తీసుకుని ఐదు చుక్కల అత్తరు కానీ, ఐదు చుక్కల రోజ్ వాటర్ కానీ, అలానే కాకుండా చిటికెడంత కుంకుమ పసుపుతో పాటు కొంచెం పచ్చకర్పూరాన్ని చిటికెడంత వేసేసి నీళ్ళనంతా కూడా బాగా కలపండి. అలా కలిపేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ నీళ్లు ముందుగా గుమ్మం దగ్గర చల్లండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఆ నీళ్లు మిగులుతాయి కదా, మన ఇంట్లో మూల మూలల్లో గది గదుల్లో ఇలా చల్లుకోవాలండి. అలా చల్లితే ఏమవుతుందంటే కనుక మన కంటికి కనిపించకుండా మన ఇంట్లో కారాత్మక శక్తి అనేది ఉంటుంది. దానివల్ల మనం చాలా ఇబ్బంది పడిపోతాం, సఫర్ అయిపోతాం కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి పరిహారం ఉపయోగపడుతుంది. కుంకుమ, పసుపు, అలానే కాకుండా కర్పూరము, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే అత్తరు కానీ రోజ్ వాటర్ కానీ మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మనం పెద్దగా అంటే డబ్బుని ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. తీసుకొని మనం చేసేసుకోవచ్చు. ఒకవేళ అత్తరు లేదు, రోజ్ వాటర్ లేదంటే కనుక ఆ నీళ్ళల్లో ఐదు రోజ్ పెటల్స్ వేసేసి కాసేపు వదిలేయండి. అంటే ఒక రెండు మూడు నిమిషాల పాటు వదిలేసి ఆ తర్వాత దాన్ని తీసేసుకొని ఇల్లంతా కూడా చల్లండి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. మనకు పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. నెగిటివ్గా ఆలోచించడం, నెగిటివ్గా అంటే ఇలాంటివి మనము ఎక్కువగా డౌట్లు పడుతూ ఉంటాం కదా, అలాంటివి లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం పనిచేస్తుంది. కాబట్టి రేపు తిదివార నక్షత్రం బాగుంది కదా, ఇలా ఆచరించండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక tholi ekadasi కావున మీరేం చేయండి అంటే కనుక నల్లటి వస్త్రాలను ధరించకండి. నల్లటి వస్త్రాలు ధరిస్తే మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు tholi ekadasi అంటే తొలిసూరు పండుగగా చెప్తారు. దీన్ని బేరాల పండుగ అని కూడా చెప్తారు. దీన్ని శయన ఏకాదశిగా కూడా పరిగణిస్తారు. ఇదేంటంటే కనుక పరమ పవిత్రమైనది. ఈ ekadashi నుంచి మనకి ఏంటంటే పండగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. అంటే వినాయక చవితి కావచ్చు, వరలక్ష్మి వ్రతం కావచ్చు, అంటే ముందుగా మనకు ఈ శ్రా అంటే మనకు ఆషాఢ మాసము, శ్రావణ మాసము, దసరా, దీపావళి ఇవన్నీ కూడా పండుగలు అనేవి ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి కదండి. ఈ ఏకాదశిని ఏంటంటే చాలా పవిత్రంగా భావిస్తారు. చాలా మంది కూడా ఏంటంటే కనుక చాలా అంటే పవర్ఫుల్ ఏకాదశిగా కూడా చెప్తూ ఉంటారు. ఈ రోజు ఉపవాసం ఉండేవాళ్ళు ఈ రోజు నైట్ నుంచే అన్నం అంటే మానేసి మనం ఉపవాసం ఉండాలి. చాలా మంది కూడా తెలియక చేసే తప్పు ఏంటంటే కనుక ఉపవాసం ఉంటే కటిక ఉపవాసాన్ని చేస్తారండి. భగవంతుడు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా కటిక ఉపవాసాన్ని చెయ్యాలని ఎక్కడ కూడా చెప్పట్లేదండి. మనం ఏంటంటే పళ్ళు, పళ్ళ రసాలతో పాటు పాలను తీసుకుంటూ ఉపవాసం చేయొచ్చు. కానీ మనం ఏమి తిని తాగకుండా అంటే ఉపవాసం చేస్తే మనకు నీరసం అనేది వస్తుంది. అలానే కాకుండా అలాంటి పనులు భగవంతుడికి నచ్చవు. కాబట్టి ఇలా మీరేంటంటే కనుక పళ్ళు, పళ్ళ రసాలను తీసుకుంటూ ఉపవాసం చెయ్యండి. ఆ తర్వాత ఏంటంటే ఈరోజు దూర ప్రయాణాలు చేయకండి. ఆదివారం tholi ekadasi కలిసి వచ్చిందంటే కనుక మంచిదే. కాకపోతే ఇందులో ఆదివారం ఉంది కాబట్టి దూర ప్రయాణాలు చేయకపోవడమే మంచిదనమాట. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఈరోజు పసుపు కానీ ఆరెంజ్ కలర్లో ఉండే బట్టలు కానీ ధరించండి. అలా ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇబ్బందులన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే VenkateswaraSwamy యొక్క అనుగ్రహం కలిగి మీరు అనుకున్నదంతా కూడా జరగటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించి ఫలితం.